కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని మీకు అందిస్తున్న వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. రైతు సోదరులకు నమస్కారం. ఈనాటి కిసాన్ వాణి కార్యక్రమంలో పచ్చిరొట్ట పంటల సాగు, వాటి యొక్క ప్రాముఖ్యత గురించి రుద్రూరు విత్తన సాంకేతిక కళాశాల సహాయ ఆచార్యులు మంజు భార్గవి గారు తెలియజేసే వివరాలు, ఇంకా వేరుశనగ పంటల్లో యాజమాన్య పద్ధతుల గురించి శాస్త్రవేత్త డాక్టర్ పి రేవతి గారు తెలియజేసే వివరాలు వింటారు. కార్యక్రమంలో ఇప్పుడు వినండి పచ్చిరొట్ట పంటల సాగు, వాటి యొక్క ప్రాముఖ్యత గురించి రుద్రూరు విత్తన సాంకేతిక కళాశాల సహాయ ఆచార్యులు మంజు భార్గవి గారు తెలియజేసే వివరాలు.
రైతు సోదరులకు నమస్కారం. పెరుగుతున్న జనాభా, ఆహార ధాన్యాల అవసరం మేరకు గత 30-40 సంవత్సరాల నుండి అధిక దిగుబడినిచ్చే రకాలను సాగు చేస్తూ రసాయనిక ఎరువులు అధికంగా ఉపయోగించి వివిధ పంటలలో అధిక ఉత్పత్తిని సాధించగలిగాము. కానీ ఈ క్రమంలో అధునాతన వ్యవసాయంలో మితిమీరిన రసాయనాల ఎరువులు వాడటం వల్ల పసిడి పంటలు పండే భూములు సహజ శక్తిని కోల్పోతున్నాయి, సాగుకు యోగ్యం కాకుండా తయారవుతున్నాయి. ముఖ్యంగా భూమిలో సహజ సిద్ధంగా లభ్యమయ్యే పోషకాల్లో అసమానతలు ఏర్పడి పంటల్లో సూక్ష్మ పోషకాల లోపాలు బయటపడుతున్నాయి. దీని ఫలితంగా భారీ పెట్టుబడులు పెట్టిన రైతులు తగిన దిగుబడి లేక నష్టపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇలాంటి పరిస్థితుల్లో నేలలను పునరుజ్జీవింపజేయడానికి సేంద్రియ ఎరువులను వాడాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మరోవైపు పశువుల ఎరువు, వర్మీ కంపోస్టు, కోళ్ళ ఎరువు, గొర్రెల ఎరువు వంటి సేంద్రియ ఎరువుల లభ్యత సామాన్య రైతులకు భారంగా మారుతున్నది. మరియు పశువుల ఎరువు తగిన సమయంలో కావలసినంత లభ్యం కావడం లేదు. దీనికి ప్రత్యామ్నాయంగా నేలను సారవంతం చేసి పంటలకు కావలసిన పోషకాలను అందించడంలో ఈ పచ్చిరొట్ట ఎరువులు ప్రధాన పాత్ర పోషిస్తున్నాయి. ఈ పచ్చిరొట్ట ఎరువులు వాడకం వలన నేల సహజత్వాన్ని కాపాడిన వాళ్ళము అవుతాము.
అయితే ఈ పచ్చిరొట్ట ఎరువులు రెండు రకాలుగా చెప్పవచ్చును. ఒకటి పచ్చిరొట్ట పంటలు, రెండవది పచ్చిరొట్ట ఆకు ఎరువులు అంటాము. అయితే పచ్చిరొట్ట పంటల్లో రైతులు అనాదిగా ఆచరించిన పచ్చిరొట్ట పంటములు జనుము, జీలుగ, పిల్లి పెసర, అలసంద, ఉలవ, పెసర వంటి పంటలను పెంచి అవి 50% పూత దశకు వచ్చిన తరువాత లేదా పూత దశకు వచ్చే ముందు కానీ భూమిలో కలియదున్నడం వలన నేల స్థితిగతులను మెరుగుపరుచుకొని పలు కాలాల పాటు పంట ఉత్పాదకత శక్తిని పెంచడమే కాకుండా పెట్టుబడి ఖర్చులను కూడా ఆదా చేయవచ్చు. మన రాష్ట్రంలో జీలుగ, జనుము, మినుము, పెసర, బబ్బెర, పిల్లి పెసర పచ్చిరొట్ట పంటలుగా వేసుకోవడానికి అనుకూలం. పచ్చిరొట్ట పంటగా జనుమును చూసుకున్నట్లయితే ఎకరానికి 12 నుండి 15 కిలోల విత్తనం చొప్పున అన్ని రకాల నేలల్లో సాగు చేయడానికి వీలుగా ఉంటుంది. ఈ జనుము 50% పూత దశకు వచ్చేసరికి భూమిలో కలియదున్నేయాలి. ఈ దశలో 5 నుండి 6 టన్నుల పచ్చి రొట్టగా మనకు తయారవుతుంది. పొలంలోనే కలియదున్నడం వల్ల అంటే ఒక హెక్టార్కి 50 నుండి 60 కిలోల నత్రజని భూమికి కలపబడుతుంది. అంతేకాకుండా ఈ జనుముని పశువుల మేతగా కూడా ఉపయోగించుకోవచ్చు. ఈ జనుము చెలక భూముల్లో, నీటి ఎద్దడి ప్రాంతాల్లో, తక్కువ చౌడు, ఆమ్ల మరియు నీటి ముంపునకు గురి కానటువంటి పొలాల్లో వర్షాకాలం వరికి ముందుగా వేసుకోవడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా జీలుగను మనం చూసుకున్నట్లయితే ఎకరానికి 10 నుండి 12 కిలోల జీలుగ విత్తనాలు అవసరమవుతాయి. చౌడు భూముల్లో ముఖ్యంగా వరి సాగు చేసే ప్రాంతాల్లో ప్రధాన పంటకు ముందుగా జీలుగను మనం వేసుకోవచ్చు. పంట 50% పూత దశలో ఉన్నప్పుడు నేలలో కలియదున్నాలి. ఈ విధంగా ఒక హెక్టార్కి భూమిలో మనం చూసుకున్నట్లయితే 75 నుంచి 80 కిలోల నత్రజని కలపబడుతుంది. అయితే ఇందులో 40 నుండి 60% వరకు మాత్రమే పంటకు చేరే అవకాశం ఉంది. అయితే 40 నుండి 60% వరకు మాత్రమే పంటకు అందే అవకాశం ఉంటుంది. కాబట్టి జీలుగ కలియదున్నిన తర్వాత వేసే పంటలలో 15 నుంచి 20 కిలోల నత్రజని మోతాదును తగ్గించుకొని మనం పంటను సాగు చేసుకోవచ్చు. అదేవిధంగా పెసర, మినుము పంటలను పచ్చి రొట్టగా పంటగా వాడుతున్నప్పుడు ఎకరానికి 12 కిలోల విత్తనం సరిపోతుంది. ఈ పంటలు 50% పూత దశలో ఉన్నప్పుడు నేలలో కలియదున్నాలి. ఈ పెసర, మినుము 30 నుంచి 50 కిలోల నత్రజని ఒక హెక్టార్కి కలపబడుతుంది. అదేవిధంగా అజొల్లా, ఈ అజొల్లాను కూడా ముఖ్యంగా వరి పొలాల్లో ఎక్కువగా ఉపయోగపడుతుంది. 30 నుంచి 35 రోజులలో పెంచి కలియదున్నితే మనకు నత్రజని చాలా బాగా ఉపయోగపడుతుంది వరి పొలానికి.
అదేవిధంగా పచ్చిరొట్ట ఆకు ఎరువులు ఎప్పుడైతే మనకు పచ్చిరొట్ట పంటలు వేయలేని పరిస్థితి ఉన్నట్లయితే ఆకులను, లేత కొమ్మలను సేకరించి మనము పచ్చిరొట్ట ఆకు ఎరువులు అంటాము వీటిని. అయితే ఇవి ముఖ్యంగా గ్లైరిసీడియా, కానుగ, తంగేడు, జిల్లేడు వంటి చెట్ల నుంచి లేత కొమ్మలు, ఆకులను సేకరించి పొలంలో వేసి బాగా కలియదున్నుకోవాలి. వీటినే మనం పచ్చిరొట్ట ఆకు ఎరువులు అంటాము. ఈ పచ్చిరొట్ట పంటలను ఎకరానికి 12 నుంచి 14 కిలోల విత్తనాలను వాడినట్లయితే కాండము లావు తక్కువగా ఉండి దమ్ము చేయడానికి అనుకూలంగా ఉంటుంది. కలియ దున్నేటప్పుడు ఎకరానికి 100 నుండి 150 కిలోల సూపర్ ఫాస్ఫేట్ను వేసినట్లయితే రొట్ట బాగా కుళ్ళి మంచి ఫలితాలను ఇస్తుంది. ఇవే కాకుండా జీవన ఎరువులైన నీలి ఆకుపచ్చ నాచు, అజొల్లా వంటివి కూడా వేసుకొని పెంచి దున్నినట్లయితే సుమారు 20 నుంచి 30 కిలోల నత్రజనిని మనం ఆదా చేసుకోవచ్చు. కొన్ని పరిస్థితులలో రైతులు విత్తనం లభించడం లేక పచ్చిరొట్ట పంటలను వేయడం మానుకుంటారు. కాబట్టి అటువంటి పరిస్థితులు ఏర్పడినప్పుడు జీలుగా, జనుము వంటి పంటలను తమ పొలంలోనే కొంతమేర సాగు చేసుకొని విత్తనోత్పత్తి చేసుకుంటే విత్తనం సకాలంలో అందుబాటులో ఉండి మనకు పచ్చిరొట్ట పంటలను వేసుకోవడానికి అనువుగా ఉంటుంది. పచ్చిరొట్ట ఎరువుల వలన కలిగే ప్రయోజనాలు చూసినట్లయితే చౌడు భూములను కూడా సాగులోకి తెచ్చుకునేందుకు ఈ జీలగ వంటి పచ్చిరొట్ట ఎరువులు ఎంతగానో ఉపయోగపడతాయి. ఈ జీలుగ పచ్చిరొట్ట ఎరువులు చౌడు స్వభావాన్ని తగ్గించడంలో ఎంతో విధంగా సహాయం చేస్తాయి. ఈ పచ్చిరొట్ట ఎరువుల్లో ముఖ్యంగా పప్పు జాతి పంటలను పచ్చిరొట్టగా ఎరువుగా వేసి భూమిలో కలియదున్నడం వలన అవి నత్రజనిని స్థిరీకరించి తరువాతి పంటలకు అందుబాటులోకి వచ్చేలా చేస్తాయి. నేల కోతకు గురి కాకుండా కాపాడుతుంది. రసాయన ఎరువులకు అయ్యే ఖర్చును కొంతవరకు దాదాపు 15 నుండి 20% వరకు తగ్గించుకున్నట్లయితాము. ఈ పచ్చిరొట్ట ఎరువులు నేలలో బాగా కుళ్ళిన తర్వాత నేలకు కావలసిన సేంద్రియ పదార్థం లభిస్తుంది. అందువలన నేల యొక్క భౌతిక రసాయన ధర్మాలు మెరుగుపడతాయి. పచ్చిరొట్ట కుళ్ళడం వలన నేలలో హ్యూమస్ పెరుగుతుంది. దీని వలన నేలకు నీరు, పోషక పదార్థాలను నిల్వ చేసుకునే శక్తి పెరుగుతుంది. అంతేకాకుండా పంటకు ఉపయోగపడే సూక్ష్మజీవుల సంఖ్య పెరుగుతుంది. ఈ పచ్చిరొట్ట పంటలను నేలలో కలియదున్నడం వలన పంటలకు మేలు చేసే సూక్ష్మజీవులను వృద్ధి చెందుతాయి. ఫలితంగా జీవరసాయనిక చర్యలతో నేల సారం పెరగడంతో పాటు పంటలు సంపూర్ణ ఆరోగ్యాన్ని సంతరించుకుంటాయి, ఉత్పాదకత సామర్థ్యాన్ని పెంచుకుంటాయి. ఈ సూక్ష్మజీవులు ఉత్పత్తి చేసే హార్మోన్ల వల్ల మొక్కల పెరుగుదల వృద్ధి చెందుతుంది, పంటల నాణ్యత కూడా పెరుగుతుంది.
ఇంతేకాకుండా భూమిలోని భాస్వరము, పొటాష్ను ఎక్కువ అందుబాటులోకి తెచ్చి సూక్ష్మధాతువులైన జింక్, ఇనుము మరియు మ్యాంగనీసు లోపములను సవరించుటయే కాకుండా భూ పరిస్థితిని అభివృద్ధిపరిచి అధికోత్పత్తికి దోహదపడతాయి. పచ్చిరొట్ట పంటలు వేస్తున్నాం కాబట్టి పంట మార్పిడికి కూడా సహాయపడతాయి. అంతేకాకుండా పురుగులు, తెగుళ్ళ బెడదను తగ్గించి సస్యరక్షణ ఖర్చును కూడా నియంత్రిస్తాయి. కొన్ని రకాల పచ్చిరొట్ట పైర్లు ఎరువులుగా కాకుండా పశువుల మేతగాను ఉపయోగపడుతున్నాయి. ముఖ్యంగా పచ్చిరొట్ట పైరుకు ఉండవలసిన లక్షణాలు మనం చూసినట్లయితే తక్కువ రోజుల్లో బాగా పెరిగి ఎక్కువ పచ్చిరొట్టను ఇచ్చేలా ఉండాలి. అన్ని రకాల నేలల్లో పెరిగే గుణాన్ని ఈ పచ్చిరొట్ట ఎరువులు కలిగి ఉండాలి. ఈ పచ్చిరొట్ట పంటలు పీచు శాతం తక్కువగా ఉండి ఎక్కువ ఆకులు కలిగి రసభరితంగా ఉండాలి. మనము నేలలో కలియదున్నినప్పుడు త్వరగా కుళ్ళిపోయి భూమిలో కలిసేటట్లుగా ఉండాలి. త్వరగా పెరిగి కలుపు మొక్కల పెరుగుదలను అరికట్టేటట్లు ఉండాలి. అదేవిధంగా ఈ పచ్చిరొట్ట వేర్లు చాలా లోతుకు పోయేలా ఉండాలి. ఈ పచ్చిరొట్ట ఎరువులు ఎక్కువగా పప్పు జాతి పంటలకు సంబంధించి ఎంపిక చేసుకున్నట్లయితే వేరు బొడుపుల ద్వారా నత్రజని స్థిరీకరణ జరుగుతుంది. అంతేకాకుండా పచ్చిరొట్ట పైర్లు లోతైన వేరు వ్యవస్థ కలిగి ఉండాలి. ఇలా ఉండడం వలన నీటి ఎద్దడిని తట్టుకుంటాయి. మనం పచ్చి రొట్ట పంటలు వేసుకున్నప్పుడు ఈ పంట వేర్లన్నీ కూడా భూమిలో బాగా చొచ్చుకొని పోవడం వల్ల భూమిలో గట్టి పొరలు పగిలిపోయి భూమిని గుల్లబారి చేసి నీరు ఇంకే సామర్థ్యాన్ని పెరిగేటట్లు చేస్తాయి. ముఖ్యంగా ఎక్కువ మోతాదులో విత్తనం వాడడం వల్ల 45 నుండి 60 రోజుల వరకు పంటను పెంచుతాం కాబట్టి ఆ దశ వరకు కలుపు ఉధృతి బాగా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. చౌడు భూముల్లో గనక ఈ పచ్చి రొట్ట ఎరువులను పండించినట్లయితే వచ్చే 4-5 సంవత్సరాల్లో ఈ చౌడుతనం బాగా తగ్గిపోయి భూమి సారవంతం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. ఈ పచ్చి రొట్ట పంటలను భూమిలో కలియదున్నడానికి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే సరైన సమయంలో వ్యవసాయ పరికరాలు అందుబాటులో ఉండాలి. వీటిలో ముఖ్యంగా మనకు ఉపయోగపడేటువంటివి ఒకటి రోటావేటర్. ఈ రోటావేటర్ ముఖ్యంగా వరి పొలాల్లో చేసుకోవడానికి, కలియదున్నడానికి వీలుగా ఉంటుంది. అదేవిధంగా వర్షాధార పంటలకు డిస్క్ హ్యారో కానీ లేదా రోటావేటర్ కానీ పనిచేస్తుంది. ఈ విధంగా పరికరాలను సరైన సమయంలో అందుబాటులో తెచ్చుకొని ఈ పచ్చిరొట్ట పంటలను కలియదున్నుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా పచ్చిరొట్ట పంటలను మరియు పచ్చిరొట్ట ఆకులను నేలలో కలియదున్నుకొని తక్కువ సమయంలో తక్కువ నీటితో నేల యొక్క సహజ స్వభావాన్ని కాపాడుకోగలుగుతాము.
అంతేకాకుండా పూర్తిగా రసాయన ఎరువుల మీద ఆధారపడకుండా ఈ విధంగా మనము పచ్చిరొట్ట ఎరువులను వాడుకున్నట్లయితే నేలను సారవంతం చేసుకోవచ్చును. రైతు సోదరులు పచ్చిరొట్ట పంటలను అనుసరించినట్లయితే నేల సారాన్ని కాపాడమే కాకుండా పంట దిగుబడిలో స్తబ్దతను కూడా పొందవచ్చును. ధన్యవాదములు.
ఇంతవరకు మీరు పచ్చిరొట్ట పంటల సాగు వాటి యొక్క ప్రాముఖ్యత గురించి రుద్రూరు విత్తన సాంకేతిక కళాశాల సహాయ ఆచార్యులు మంజు భార్గవి గారు తెలియజేసిన వివరాలు విన్నారు. కార్యక్రమంలో ఇప్పుడు కొన్ని ప్రకటనలు.
सूखा हो या बेमौसम की बरखा हो, कीड़ा लगे खेत में या दुविधा हो, बहुत ही कम प्रीमियम पे पूरी हो भरपाई, फसल बीमित रहे
कटाई के बाद भी भाई।
हाँ, ऋणी या अऋणी अब हर किसान लाभ उठाए। एक मौसम एक दर है, सब किसान बीमा कराए। प्रधानमंत्री फसल बीमा योजना से हर किसान मुस्काए।
कृषि और किसान कल्याण मंत्रालय द्वारा किसान हित में जारी।
प्रधानमंत्री किसान मान धन योजना।
मिलेगा पेंशन का सहारा, कृषक ना होगा बेसहारा, जुड़ेगा खुशियों से नाता, कटेगा सुख से बुढ़ापा, सुरक्षित होगा अन्नदाता, सुरक्षित होगा अन्नदाता।
प्रधानमंत्री किसान मान धन योजना से लघु सीमांत किसानों का भविष्य होगा सुरक्षित।
और 60 वर्ष की आयु से 3000 रुपए मासिक पेंशन होगी सुनिश्चित।
55 रुपए से 200 रुपए की मासिक किश्त देकर प्रवेश कर सकते हैं 18 से 40 वर्ष तक के किसान।
इस अंशदायक योजना में सरकार देगी बराबर का योगदान।
सभी किसान भाई बहन इस योजना के लाभ के लिए जन सेवा केंद्र में जाएं।
और अपना निशुल्क नामांकन कराएं।
प्रधानमंत्री किसान मान धन योजना, अन्नदाता के परिश्रम को संबल, पेंशन से सुरक्षित उनका कर। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार द्वारा जनहित में जारी।
హమ్మయ్య, ఈసారి పంట చేతికి వచ్చేసింది. తర్వాతి పంటకు సిద్ధం కావాలి.
ఏంది మామా, ఈసారి పంట బాగానే పండించినావు?
అవునల్లుడు, ఈ పంట కోసి వరి కొయ్యలను కాల్చి తర్వాతి పంటకు భూమిని సిద్ధం చేయాలి.
ఏంది మామా, వరి కొయ్యల్ని కాలుస్తావా?
అవును, ఎప్పుడు చేసేదే కదా.
అరే, పర్యావరణాన్ని కాలుష్యం చేస్తావేంది? పంట పండించడమే కాదు, నేల భూసారాన్ని కాపాడే బాధ్యత కూడా మనదే. పంట కోత తర్వాత మిగిలిపోయిన వ్యర్థాలు కూడా చాలా ఉపయోగకరంగా ఉంటాయి.
అదెట్లా అల్లుడు?
ఆ వ్యర్థాలతోనే సేంద్రియ ఎరువులు తయారు చేయడం వల్ల భూసారం మరింత పెరుగుతుంది. అంతేకాకుండా గడ్డిని అమ్మడం ద్వారా కూడా మంచి లాభాలు పొందవచ్చు. అవును, గడ్డి నుండి పర్యావరణానికి అనుకూలమైన కాగితం మరియు థర్మాకోల్ తయారు చేస్తారు. గడ్డిని జీవ ఇంధనం మరియు హస్తకళల తయారీలో కూడా ఉపయోగిస్తారు. ఇది పుట్టగొడుగుల పెంపకంలో కూడా ఉపయోగపడుతుంది. పునర్వినియోగపరచలేని ప్లేట్లు మరియు కత్తిపీటలు కూడా తయారు చేయవచ్చు. పంట అవశేషాలు ఒక సమస్య కాదు, అదొక వనరు. రైతు సోదరులారా, పంట అవశేషాలు కాల్చకండి. పంట అవశేషాలతో మీ ఆదాయాన్ని పెంచుకోండి.
కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం వింటున్నారు. కార్యక్రమంలో ఇప్పుడు వినండి వేరుశనగ పంటల్లో యాజమాన్యం గురించి శాస్త్రవేత్త పి రేవతి గారు తెలియజేసే వివరాలు.
మన రాష్ట్రంలో వేరుశనగ సాలీన 1 లక్ష హెక్టేర్లలో సాగు చేయబడుతుంది సుమారుగా. దీనికి కావాల్సిన నేలలు చూసుకున్నట్టయితే నీరు త్వరగా ఇంకే తేలిక నేలలు అనువైనవి. తగినంత సేంద్రియ పదార్థము, కాల్షియం, గంధకం ఉండే భూములు శ్రేష్టమైనవి. ఉదజని సూచిక 6 నుండి 7.5 వరకు ఉన్న నేలలు మంచివి. నేల తయారీ చూసుకున్నట్టయితే మనకు తొలకరి వర్షాలు పడేటువంటి వర్షాలకి లోతైన దుక్కులు చేసుకోవడం ద్వారా పంటకు నష్టపరిచే కీటకాలు, తెగుళ్ల ఉధృతిని కూడా తగ్గించుకోవచ్చు. తర్వాత పడే వర్షాలకు నీరు భూమి లోపలికి ఇంకి నిల్వ అవుతూ ఉంటుంది. 3 పంటలకు ఒకసారి దీన్ని దున్నడం వల్ల 14% వరకు అధిక దిగుబడి వస్తుంది. దుక్కి మెత్తగా అలాగే మట్టిగడ్డలు లేకుండా చూసుకోవాలి. ఈ విధంగా నేల తయారీ చేసుకున్న తర్వాత నాణ్యమైన విత్తనాన్ని ఎన్నుకొని అలాగే విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే విత్తనాల ద్వారా సంక్రమించేటువంటి తెగులు అలాగే పురుగులు అన్ని కూడా నివారించుకోవచ్చు. విత్తన శుద్ధి ముందుగా చేయాలి అనుకున్నప్పుడు మొదట 2 ml imidacloprid 1 kilo విత్తనానికి కలిపి అరగంట ఆరబెట్టిన తర్వాత అలాగే కిలో విత్తనానికి 3 గ్రాముల మ్యాంకోజెబ్ పొడి లేదా 1 గ్రామ్ ట్యూబికోనజోల్ DS పొడి మందును పట్టించాలి. అలాగే వరి మాగాణుల్లో కొత్తగా ఈ వేరుశనగ సాగు చేసుకున్నప్పుడు రైజోబియం కల్చర్ 200 గ్రాములు 1 ఎకరా విత్తనానికి పట్టించాలి. వేరుపురుగు సమస్య ఎక్కువగా ఉన్నట్టయితే కిలో విత్తనానికి 6 ml chlorpyrifos లేదా 2 ml imidacloprid చొప్పున కలిపి శుద్ధి చేసుకోవాలి. మొదట విత్తనాన్ని క్రిమిసంహారక మందుతో శుద్ధి చేసి ఆరబెట్టిన తర్వాత తెగుల మందులతో శుద్ధి చేయాలి. తర్వాత క్రిమిసంహారక మందు అలాగే తెగుల మందు ఆరడానికి 24 గంటల సమయం తీసుకుని తర్వాత రైజోబియం కల్చర్తో విత్తనాలకు పట్టించి విత్తుకున్నట్లయితే దిగుబడి మంచిగా పొందే ఆస్కారం ఉంది. విత్తే సమయం చూసుకున్నట్టయితే మనకు వేరుశనగ మన ఉత్తర తెలంగాణ మండలంలో కరీంనగర్, నిజామాబాద్ లో కొంత ప్రాంతం వేసుకునేటప్పుడు అక్టోబర్ 15 నుండి సెప్టెంబర్ 15 వరకు కూడా విత్తుకోవచ్చు. మన దగ్గర రైతులెవరు ఖరీఫ్ జూన్, జూలై మాసంలో ఈ పంటను సాగు చేయట్లేరు. ఎందుకంటే మన దగ్గర రైతులంతా కూడా వేరే పంటలు అంటే వరి, సోయాబీన్ లాంటి పంటలకి ప్రాధాన్యత ఇస్తున్నారు. ఆ పంటలు ఏవి కూడా వేసుకోవడానికి అనుకూలంగా లేనప్పుడు, లేదంటే వర్షాలు ఏమైనా సకాలంలో పడక, లేదంటే పడినా కూడా మళ్ళీ బెట్ట పరిస్థితులు ఏర్పడిన సమయం లోపల ప్రత్యామ్నాయ పంటగా కూడా ఈ వేరుశనగ పంటను వేసుకోవచ్చు.
అదే ఆగస్టు 15 తర్వాత రైతులు దీన్ని సాగు చేస్తూ ఉంటారు. ఆగస్టు 15 నుండి అక్టోబర్ 15 వరకు కూడా దీన్ని విత్తుకునేటువంటి సమయం. సో దీనికి కావలసినటువంటి విత్తన మోతాదు చూసుకున్నట్టయితే గింజ యొక్క బరువును బట్టి, విత్తే సమయాన్ని బట్టి విత్తన మోతాదు అనేది మారుతుంది. ఒలిచిన గింజలు ఖరీఫ్ సమయం లోపల కదిరి 4, హరితాంధ్ర, అనంత, గ్రీష్మ, నారాయణి, అభయ, ప్రసూన, రోహిణి లాంటి రకాలు తీసుకున్నట్టయితే ఎకరాకి 60 కిలోలు సరిపోతుంది. అలాగే కదిరి 5, Kadiri 7 bold, Kadiri 8 bold, Kadiri 9, JCG 88, TAG 24 లాంటి రకాలని ఎన్నుకున్నట్లయితే ఒలిచిన గింజలు ఎకరాకి 50 కిలోలు సరిపోతుంది. నిద్రావస్థ కలిగినటువంటి రకాలను ఒకవేళ ఎన్నుకున్నట్లయితే అలాంటి విత్తనాన్ని 5 మిల్లీలీటర్ల ఇథ్రిల్ ను 10 లీటర్ల నీటిలో కలిపిన ద్రావణంలో 12 గంటలు నానబెట్టి తర్వాత నీడలో ఆరబెట్టి విత్తుకోవాలి. మనకు ఈ వర్షాధారంగా విత్తుకునేటప్పుడు చిన్న గుత్తి రకాలైన కదిరి 4, 5, 6, 9 గాని, వేమన, నారాయణి, హరితాంధ్ర, అలాగే ICGB 9, 1, 1, 1, 4 లాంటి రకాలు విత్తుకునేటప్పుడు మొక్కల మధ్య దూరం 10 సెంటీమీటర్లు, వరుసల మధ్య దూరం 30 సెంటీమీటర్లు ఉండేలాగా విత్తుకోవాలి. అలాగే పెద్ద గుత్తి రకాలు తీసుకున్నట్టయితే కదిరి 7, కదిరి 8 లాంటి బోల్డ్ సీడెడ్ రకాలను ఎన్నుకున్నట్లయితే వర్షాధార పంట కింద 30 x 10 సెంటీమీటర్ల దూరం లోపల విత్తుకోవాలి. సమగ్ర పోషక పదార్థాల యాజమాన్యం గురించి తెలుసుకుందాం. వేరుశనగ లోపల మనకి తొలకరి వర్షాలతో దుక్కి చేసుకున్నప్పుడు ఎకరాకి 4 నుండి 5 టన్నుల పశువుల ఎరువును, దాన్నే కంపోస్ట్ అని కూడా అంటారు, భూమిలో వేసి కలియదున్నాలి. అలాగే స్థూల పోషకాలు అందించే రసాయన ఎరువుల మోతాదు చూసినట్టయితే ఖరీఫ్ లో ఎకరాకి వేసుకోవాల్సిన నత్రజని, భాస్వరం, పొటాష్ 8, 16, 20 కిలోగ్రాములు. దాన్ని యూరియా రూపంలో వేసుకున్నట్టయితే 18 కిలోలు యూరియా దుక్కిలో వేసుకోవాలి. అలాగే 16 కిలోల భాస్వరం ఇచ్చే ఎరువులు తీసుకున్నట్టయితే 100 కిలోల సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ని దుక్కిలో వేసుకోవాలి. అలాగే 20 కిలోల పొటాష్ ఇచ్చేటువంటి ఎరువులైన 35 కిలోల మ్యూరేట్ ఆఫ్ పొటాష్ ని దుక్కిలో వేసుకుని కలియదున్నాలి. వేరుశనగ చిక్కుడు జాతికి చెందినటువంటి పంట. అయితే ఇది ఏం చేస్తుంది, వేరు బుడపల్లో ఉండేటువంటి రైజోబియం బ్యాక్టీరియాను వాతావరణంలోని నత్రజనిని స్థిరీకరించి మొక్కకు అందిస్తూ ఉంటుంది. విత్తిన 25 రోజుల వరకు ఈ స్థిరీకరణ జరగదు కాబట్టి విత్తేటప్పుడు సిఫార్సు చేసినటువంటి నత్రజని ఎరువులను వేయాలి. తర్వాత జింక్ సల్ఫేట్ ఎకరాకు 20 కిలోల చొప్పున 3 పంటలకు ఒకసారి కూడా వేసుకోవాలి. పైరులో జింక్ లోపం గమనించినప్పుడు 0.2% జింక్ సల్ఫేట్ ద్రావణాన్ని కూడా పైపోటుగా స్ప్రే చేసుకోవచ్చు. జింక్ లోపం ఉన్నప్పుడు లేత ఆకులన్నీ కూడా ఇత్తడి రంగుకు మారిపోయి నిర్జీవంగా కనిపిస్తుంటాయి. కనుపుకు కనుపుకు మధ్య దూరం కూడా తగ్గిపోయి మొక్కలు పెరగవు. అలాగే ఆకులన్నీ కూడా చిన్నగా ఉండి కాండము ఆకులు ఊదా రంగుకి మారుతూ ఉంటుంది.
ఈ విధంగా జింక్ లోప లక్షణంను గుర్తించి జింక్ సల్ఫేట్ ని పైపాటుగా కూడా స్ప్రే చేసుకోవచ్చు. అలాగే కాల్షియం, గంధకం మూలకాలను అందించే జిప్సంను ఎకరాకి 200 కిలోల చొప్పున, అంటే తొలి పూత దశలో కాయలు అభివృద్ధి చెందేటువంటి దశ లోపల నేల పొరల్లో పడేటట్లు వేసుకోవాలి. సేంద్రియ ఎరువుల వాడకం తగ్గడం వల్ల సూక్ష్మధాతు లోపాలు కూడా బాగా కనిపిస్తూ ఉన్నవి. నీటిపారుదల కింద సాగు చేసుకునేటప్పుడు 4 కిలోల బోరాక్స్ ను విత్తేటప్పుడు వేసుకోవాలి. ఈ బోరాన్ గింజల యొక్క అభివృద్ధికి అవసరం అవుతూ ఉంటుంది. ఇనుపధాతు లోపం కనిపించినప్పుడైతే ఆకులన్నీ కూడా పాలిపోయినట్లు గమనించవచ్చు. ఆ విధంగా ఆకులన్నీ కూడా లేత ఆకుపచ్చ రంగులోకి వచ్చి తర్వాత తెల్లగా మారినప్పుడు 0.5% అంటే 5 గ్రాములు 1 లీటర్ నీటి లోపల ఫెర్రస్ సల్ఫేట్ ని, అలాగే సిట్రిక్ ఆమ్లం 1 గ్రాము 1 లీటర్ నీటికి కలిపి మొక్కలపైన పిచికారీ చేసుకోవచ్చు. ఈ విధంగా సమగ్ర పోషక పదార్థాల యొక్క యాజమాన్యం కూడా చేపట్టాలి. కాకపోతే మనకి జిప్సం యొక్క ప్రాముఖ్యతను గురించి తెలుసుకునే ముందు జిప్సం అనేది మనకి 2 పోషకాలను అందిస్తూ ఉంటుంది. జిప్సం లోపల కాల్షియము అలాగే సల్ఫర్ ఈ రెండు కూడా ఉంటుంది. మనకు దొరికేటువంటి జిప్సం లోపల 24% కాల్షియము అలాగే 18.5% సల్ఫర్ బ్యాగ్ లో మనకు దొరుకుతూ ఉంటుంది. సో ఈ జిప్సం ను వేసేటప్పుడు చాలా ప్రయోగాలు జరిగాయి. ఈ ప్రయోగాల్లో మనకు తేలింది ఏంటంటే జిప్సంను విత్తేటప్పుడు గాని అలాగే విత్తిన 25 నుండి 30 రోజులకు వేయడం వల్ల, 2 దఫాలుగా వేయడం వల్ల వేరుశనగ కాల్షియం అలాగే గంధకాన్ని ఎక్కువగా గ్రహించడమే కాకుండా మిగిలిన ఎరువులైన నత్రజని, భాస్వరం, పొటాషియం కూడా ఎక్కువగా గ్రహిస్తాయి. కాబట్టి జిప్సం వేయడం వల్ల వేరుశనగలో ఇతర పోషక పదార్థాల గ్రహింపు కూడా ఎక్కువగా ఉంటుంది. అందుకని విధిగా జిప్సంని సాళ్లలో వేసి మొక్కల వేరు భాగం పైన మట్టిని ఎగదోసినట్లయితే ఊడలు కూడా బాగా దిగి మంచి దిగుబడిని ఇచ్చే ఆస్కారం ఉంది. జిప్సం ఎరువును మెత్తగా పొడి చేసి వేసుకున్నట్లయితే ఇంకా బాగుంటుంది. ఎంత మెత్తగా ఉంటే అంత బాగా ఈ జిప్సం అనేది పనిచేస్తుంది. వీలైతే జిప్సం వేసేటువంటి పరికరంతో మనం జిప్సం వేసుకున్నట్లయితే కూడా బాగుంటుంది. సో ఈ పరికరంతో వేసుకునేటప్పుడు మొక్కల మధ్య అంతరకృషి అలాగే మొక్క మొదల్లో కూడా జిప్సం వేయడం మొదలగు రెండు పనులు కూడా ఒకేసారి జరుగుతూ ఉంటాయి. ఈ వేరుశనగ పంటలో కలుపు నివారణ చూసుకున్నట్లయితే పెండిమిథాలిన్ 30% ఎకరాకి 1.3 లీటర్లు లేదా బ్యూటాక్లోర్ 50% 1.25 లీటర్లు చొప్పున ఏదైనా ఒకదాన్ని 200 లీటర్ల నీటిలో కలిపి విత్తిన వెంటనే లేదంటే మరుసటి రోజు గాని పిచికారీ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకున్నట్టయితే విత్తిన తర్వాత 15 రోజుల్లోపు వచ్చేటువంటి గడ్డి జాతి అలాగే వెడల్పాటి కలుపు జాతి మొక్కలు అన్ని కూడా నివారించుకోవచ్చు. అలాగే కలుపు 2 నుండి 3 ఆకులతో ఉన్నప్పుడు క్విజిలోఫాఫ్ ఇథైల్ 200 మిల్లీలీటర్లు లేదంటే ఇమిజితాఫైర్ 300 మిల్లీలీటర్లు ఎకరాకి 200 లీటర్ల నీటిలో కలిపి పంట చాలా మధ్య లోపల పిచికారీ చేసుకోవాలి. ఇది విత్తిన 20 నుండి 25 రోజుల లోపల మెట్ల గుంటకతో కూడా అంతర కృషి చేసుకోవచ్చు. మరియు మొక్కల మొదళ్లలో మట్టిని ఎగదోసినట్టయితే విత్తినటువంటి 45 రోజుల్లోపు ఎలాంటి కలుపు లేకుండా చూసుకోగలుగుతాం. అలాగే 45 రోజుల తర్వాత ఏ విధమైన అంతరకృషి చేయరాదు. ఎందుకంటే ఊడలు దెబ్బతిని దిగుబడి తగ్గే ఆస్కారం ఉంది కాబట్టి కలుపు కోసం చేపట్టవలసిన నివారణ చర్యలన్నీ కూడా 45 రోజుల లోపలనే చేసుకోవాలి. సాగునీటి యాజమాన్యం గమనించినట్టయితే వర్షాధారంగానే అలాగే ఈశాన్య ఋతుపవనాలు, నైరుతి ఋతుపవనాలు ఈ రెండు వచ్చేటువంటి సమయం కాబట్టి ఎప్పుడైనా వర్షాలు ఒకవేళ లేనట్టయితే 2-3 నీటి తడులు ఇచ్చుకునేలాగా కూడా ఉండాలి. అది స్ప్రింక్లర్లతో గాని లేదంటే డ్రిప్ సిస్టమ్తో గాని నీటిని అందించవచ్చు. అలాగే నీటి ఎద్దటి గురించి చూసుకున్నట్టయితే నీటి ఎద్దటి తరచుగా వచ్చే ప్రాంతాల లోపల మనము వేమన గాని, కదిరి 9, అనంత, నారాయణి, ఐసిజివి 91114, అభయ రకాలను సాగు చేసుకోవాలి. నీటి ఎద్దటి మొదలైన 15 రోజులకి 2% యూరియా 20 గ్రాములు లీటర్ నీటికి కలిపి ద్రావణాన్ని స్ప్రే చేసుకోవాలి. అలాగే వర్షాభావ పరిస్థితులు ఇంకా కొనసాగినట్టయితే 10 రోజుల తర్వాత మరలా 2% యూరియా ద్రావణాన్ని స్ప్రే చేసుకున్నట్టయితే ఈ నీటి ఎద్దటి నుండి బయటపడే ఆస్కారం ఉంది. ఈ వేరుశనగలో అఫ్లటాక్సిన్ అనే రోగం వచ్చే ఆస్కారం ఉంది కాయలకి. అందుకోసం అని చెప్పేసి అఫ్లటాక్సిన్ కి నియంత్రణ ఏ విధంగా చేసుకుంటాము అంటే పంటను తీసేదానికి 30 నుండి 40 రోజుల ముందు అంటే 70 నుండి 80 రోజుల వయసున్నప్పుడు కాయల లోపల గింజలు ఏర్పడిన తర్వాత బెట్ట వస్తే నేల యొక్క ఉష్ణోగ్రత అన్నది 38 నుండి 42 డిగ్రీ సెంటీగ్రేడ్ వరకు చేరుకుంటుంది. ఆ విధంగా చేరుకున్నప్పుడు గింజల్లో ఉన్న తేమ శాతం 30కి తగ్గుతుంది. ఈ పరిస్థితి లోపల శిలీంధ్రాలు కాయలోకి ప్రవేశించి అఫ్లటాక్సిన్ ఉత్పత్తి చేయడానికి ఇది అనువైన పరిస్థితి. సో పంట తీసిన తర్వాత గాలి, వెలుతురు అలాగే బాగా పారని గదుల లోపల ఎక్కువ ఒత్తుగా కాయలు పోసి వెంటనే ఎండబెట్టినప్పుడు ఈ అఫ్లటాక్సిన్ యొక్క అభివృద్ధి జరుగుతుంది. దీనికి నివారించడానికి గల మార్గాలు చూసుకున్నట్టయితే వేసవిలో మనం లోతైన దుక్కులు చేసుకున్నట్టయితే ఈ శిలీంధ్రాలు నాశనమయ్యే ఆస్కారం ఉంది. అలాగే తక్కువ కాలపరిమితి గల రకాలను ఎంపిక చేసుకోవడం, అదనులోనే విత్తుకోవడం, నీటి వసతి ఉన్నట్టయితే బెట్ట వస్తే నీరు పెట్టడం, ఆకుమచ్చ తెగుళ్లు నివారించుకోవడం, ఎండిన కాయలను మళ్లీ తడవకుండా జాగ్రత్త పడడం, తేమ శాతం తొందరగా 9 నుండి 10 వరకు తీసుకొని రావడం వల్ల, అలాగే పంట పక్వానికి వచ్చినప్పుడు ఆలస్యంగా తీసినట్టయితే ఈ అఫ్లటాక్సిన్ కాలుష్యం ఎక్కువయ్యే అవకాశం ఉంది.
కాయల్లో తేమ 8 నుండి 9% వచ్చే వరకు ఎండబెట్టుకోవాలి. అలాగే విత్తనం నిల్వ కోసం మనం ఉంచే ముందు కూడా నీడలో ఆరబెట్టి నిల్వ ఉంచేటువంటి కాయలను తగిన రీతిలో భద్రపరచడం అవసరం. కాయలను బూజు, పురుగు బారి నుండి, అతి వేడి నుండి కాపాడుకోవాలి మనం. అలాగే కాయలను గోనె సంచుల లోపలనే నిల్వ ఉంచి సంచులను ఒకదానిపైన ఒకటి ఒకే వరుసలో 10 మూటల చొప్పున అమర్చాలి. వరుసకు వరుసకు మధ్య కొంచెం స్థలం వదలాలి. మూటలను నేరుగా నేల మీదనే పేర్చకుండా క్రింద కొయ్య చెక్కలను అమర్చాలి. అలాగే కాయల లోపల కూడా వేప ఆకులు గాని వేప గింజల పొడి గాని కలిపి నిల్వ ఉంచినప్పుడు పురుగుల యొక్క ఉధృతి తక్కువగా ఉంటుంది. ఈ కాయలను నెలకొకసారి పరిశీలించి పురుగు ఉధృతిని బట్టి క్రిమి సంహారక మందుల్లో ముఖ్యంగా ఈ మలాథియాన్ 5 ml 1 litre నీటికి చొప్పున కలిపి గోనె సంచులపైన అలాగే నిల్వ ఉంచిన ప్రదేశాల్లో గోడలపైన పిచికారీ చేసుకున్నట్టయితే నిల్వలో కూడా తగిన జాగ్రత్తలు వహించినట్టయితే మనకి మంచి రేటు వచ్చే ఆస్కారం కూడా ఉంది.
ఇంతవరకు మీరు వేరుశనగ పంటల్లో యాజమాన్యం గురించి శాస్త్రవేత్త డాక్టర్ పి రేవతి గారు తెలియజేసిన వివరాలు విన్నారు. ఈ కార్యక్రమాన్ని మీకు అందించిన వారు కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ, భారత ప్రభుత్వం. కిసాన్ వాణి వ్యవసాయదారుల కార్యక్రమం ఇంతటితో సమాప్తం.